మరి ఈరోజు మున్నూరు కాపు రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో మరి తలపెట్టినటువంటి ముఖ్యమంత్రి నివాస ముట్టడి కార్యక్రమానికి మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్నూరు కాపు సంఘం నుంచి పెద్ద ఎత్తున మేమందరం కూడా నాయకులమై ఏకమై వారికి మద్దతుగా తెలపడానికి మరి అందరం ఏకమైనాము. మరి ఈరోజు పోలీసులు ముందస్తు అరెస్టులో భాగంగా ప్రభుత్వ వైఖరి నిజంగా కూడా చాలా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా యొక్క కులానికి సంబంధించినటువంటి మా యొక్క హక్కులను మేము అడగడానికి వెళ్తుంటే మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జీడిమెట్ల పోలీస్ స్టేషన్, ఇక్కడ కుత్బుల్లాపూర్లో మన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్, ఇక్కడ పేట్ బషీరాబాద్ అంతటా కూడా మా యొక్క ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఎన్ని అరెస్టులు జరిగినా మేము మా మున్నూరు కాపులకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకొని తీరుతాం. మరి ప్రభుత్వం మెడలు వంచే వరకు మేము కూడా వెనుకకు పోమని చెప్పేసి, మరి ఈ యొక్క బీసీ కులగణనలు కూడా జరిగినటువంటి అన్యాయం నిజంగా కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మా యొక్క మున్నూరు కాపులు ఈ యొక్క ఆదిలాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్లలో చాలామంది పటేల్గిరి చేసినందుకు వారందరూ కూడా రెడ్డిలని పిలువబడతా ఉంది. మరి ఈరోజు రెడ్డి సంఘం వాళ్ళు ఈ యొక్క బీసీ కులగణనలో ఉన్నటువంటి 7 శాతాన్ని 18% చూపించుకొని మరి మున్నూరు కాపులను తక్కువ చేసి చూపించడం నిజంగా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇటువంటి దీన్ని ఖచ్చితంగా వెనుకకు తీసుకొని పునర్ మళ్ళీ సర్వే చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తూ, మరి మాకు రావాల్సినటువంటి హక్కుల మీద 100% ఇప్పటికీ పోరాడుతూనే ఉంటాం. మున్నూరు కాపుల ఐక్యం కోసం, మున్నూరు కాపుల రావాల్సినటువంటి హక్కుల మీద ఖచ్చితంగా మేమందరం కూడా ఏకమై ప్రతి విషయంలో ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి వైఖరి మున్నూరు కాపుల మీద ముఖ్యమంత్రి వైఖరి ముఖ్యమంత్రి మున్నూరు కాపుల వైఖరి.
నశించాలి. నశించాలి. నశించాలి.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.